కత్తులతో వినోదాలు, కవ్వింపుతో సరదాలు, పౌరుషాల హాస్యాలు. Welcome to Seema Chitti. Keerthana, ఒసే కీర్తన, ఏంటి నాకు ఇంకా కాఫీ తేలేదు?
ఏంటి అత్తయ్య అట్లా మొత్తుకుంటున్నారు?
ఏంటి టైం అయింది, నాకు ఇంకా కాఫీ తేలేదు?
తెస్తున్నాను ఉండండి. ఏంటి అలా నవ్వుతున్నారు? పిచ్చికని పట్టలేదు కదా.
పక్కింటి సుబ్బలక్ష్మి లేదు, వాళ్ళ అత్తని కొడుకుని సరిగ్గా చూసుకోలేదని మహిళా సంఘం వాళ్ళు వచ్చి చివాట్లు పెట్టారంట. నీకేమైంది అలా నవ్వుతున్నావు?
ఎదురింటి శశికళ లేదు, వాళ్ళ అత్త వాళ్ళ ఆయన అది చెయ్యి ఇది చెయ్యి అని టార్చర్ పెడుతుంటే పోలీస్ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చింటే జైల్లో పెట్టారంట.
ఆ? ఆ?